కార్తీకమాసం చివరి శనివారం సందర్భంగా ముఖ్యంగా ఏకాదశి పర్వదినం కావడంతో వాడపల్లిలో ఇసుక వేస్తే రాలని విధంగా భక్తజనులు చేరుకున్నారు. తిరుమల తిరుపతి వైభవం లాంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం వేకువజామున మూడు గంటల సమయానికే లక్షలాదిగా భక్తులు చేరుకున్నారు. దీంతో మాడవీధులతో పాటు వాడపల్లి గ్రామం పరిసర ప్రాంతాలన్నీ భక్త జనులతో నిండిపోయాయి. ఊహించిన విధంగా భక్తులు క్షేత్రానికి చేరుకున్నారని చెప్పుకోవచ్చు. దీంతో కార్యనిర్వహణాధికారితో పాటు యంత్రాంగం అంతా కూడా పర్యవేక్షిస్తూ ఉంది. మరో తిరుపతి మాదిరిగా వాడపల్లి ఈ మధ్య కాలంలో ప్రసిద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. ఇక శివకేశవులకి ఎంతో ప్రీతిపాత్రమైన కాలం కార్తీక మాసం కావడంతో వాడపల్లి గ్రామం అంతా దివ్య జ్యోతులతో ప్రకాశిస్తుంది. స్వామివారిని ఏకాదశి రోజు దర్శించుకోవడం ద్వారా స్వామి మంచి ఆరోగ్యం ఇస్తారు, మంచి సంతానం ఇస్తారు, సిరి సంపదలు ఇస్తారనే సంకల్పంతో పెద్ద ఎత్తున భక్తులు చేరుకుంటున్నారు. ఇక్కడ స్వామిని ఏడు వారాలు దర్శించడం, ఏడు ప్రదక్షిణలు చేయడం ఆనవాయితీ. దీంతో ప్రదక్షిణలు చేస్తున్న ప్రాంతం అంతా కూడా పూర్తిగా భక్తులతో కిటకిటలాడుతూ కనిపిస్తుంది. ఎక్కడికక్కడ భక్తులకు అసౌకర్యాలు తలెత్తకుండా పర్యవేక్షిస్తున్నట్లుగా దేవస్థానం అయితే పేర్కొంటుంది. ఏది ఏమైనా రికార్డు స్థాయిలో వాడపల్లికైతే భక్తులు వేకుజాము నుంచి కూడా చేరుకున్నారు. సాంప్రదాయ పద్ధతిలో మూడున్నర గంటలకే స్వామివారికి మేల్కొలుపు, ఆపై తొలిహారతి అందజేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. ప్రస్తుతం ఫ్లోటింగ్ పెరుగుతున్న పరిస్థితి మాత్రం వాడపల్లి దివ్యక్షేత్రంలో కనిపిస్తుంది. ఎటు చూసినా భక్తజనులే. క్షేత్రానికి దాదాపు ఆరు కిలోమీటర్ల ముందు నుంచి కూడా వాహనాలు కావచ్చు, భక్తులు వేచి ఉండడం కావచ్చు, ఆ ప్రాంతం అంతా కూడా పూర్తిగా భక్తజనులతో నిండిపోయింది. మరోపక్క గోవింద నామస్మరణతో గోదావరి జిల్లాలు మారిమోగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది.